తాళ్ళేని సీత, రామ్మ పసుపు పెడతా అన్ని సీరియల్స్కి రేటింగ్స్ పడిపోయినాయి. ఇలా అయితే ఎవడిస్తాడే మనకి యాడ్స్?
అంటే అది లాస్ట్ మంత్ లో ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ జరిగింది కదండి.
ఇదిగో చూడు, India Pakistan match, Chiranjeevi cinema release, Krishna పుష్కరాలు అని బడి పిల్లల సమాధానం చెప్పొద్దు. ఏమిటా ఏమిటి టైటిల్స్? అసలు నువ్వు ఎప్పుడైనా ఏ సీరియల్ అయినా మొత్తం చూసావా చెప్పు.
సార్ బేసిక్గా నాకంత టైము.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వారం రోజుల్లో మంచి ఐడియా దొర. వంద రెండు వందల ఎపిసోడ్స్ ఉన్న బబుల్ గమ్ సీరియల్స్ కాదు, తక్కువ ఎపిసోడ్స్ ఉండాలి. అర్థమైందా? అలాగని గంగిరెద్దులా తలవపడం కాదు. ఏ మాత్రం తేడా వచ్చినా నీ పోస్ట్లో వేరే వాడు జాయిన్ అవుతాడు. వెళ్ళు.
వారం రోజుల్లో తయారు చేయాలంట. ఆ మాత్రం తెలివితేటలు నాకుంటే వెళ్ళే టీవీలో ఎందుకు పనిచేసేవాడిని, సినిమాల్లోనే ట్రై చేసుకునేవాడిని.
అన్నా నమస్తే. నువ్వు
నమస్తే. ఏమో ఈ మధ్య కనపట్లేదు నువ్వు?
అన్నా నీకు ఎరికే కదనా, మన సీరియల్ అత్తలేని కోడలు కోడలు లేని అత్త దునియా బొమ్మ నడుస్తుందన్నా. గది చూసిన ఆడోళ్ళు ఒక్కటే ఏడుపు, ముక్కంతా సీదుడే సీదుడు. అందుకని ఆ సీరియల్ ని యాభై ఎపిసోడ్లు ఎంచుకుని గుంజుకుని పోతున్నా.
ఏంటి యాభై ఎపిసోడ్లు గుంజుకుని గుంజుకుని పోతున్నావా?
అవునా?
ఇహ నుంచి అది ఐదు ఎపిసోడ్స్ లో అయిపోవాలి, లేకపోతే నీ డిప్ప డింగడా డింగడా అయిపోద్ది.
ఓ నో, ఎపిసోడ్ కి మూడు వేలు ఇస్తామని చెప్పి నేను కారుకి అడ్వాన్స్ ఇచ్చి కూర్చున్నా కదనే.
ఏంటి కారుకి అడ్వాన్స్ ఇచ్చావు కదా, యాభై ఎపిసోడ్లు అవుతావా? వెళ్ళా, కారుకి ఇన్స్టాల్మెంట్స్ కట్టాలంట.
పరిచయం పడ్డా కదనే.
ఈడొకటి దొరికాడు నాకు. ఏదో ఒకటి చేయాల్సిందే, లాభం లేదు.
ఆడి కారు ఇన్స్టాల్మెంట్ నువ్వు కట్టు.